నేను మా ఇంటికి వచ్చిన మా తమ్ముడు బర్త్డే అని. మా మమ్మీ మమ్మీ హాయ్.
హాయ్ హాయ్ చెప్పు.
హాయ్.
అడుగడుగున నడిపిన దీపమా, ఇరువురికే తెలిసిన స్నేహమా, మది మురిసే.
మా పిల్ల మంచిగా ఉందా బస్?
మా పిల్ల మంచిగా ఉందా? మీ పిల్ల నీకు సేవలు చేస్తుందా?
సరే చేస్తా.
డబ్బులు పంపిస్తుందా?
లేదా?
నువ్వు రోడ్ అవతలనే ఉంటావు, మమ్మీ రోడ్ ఇతరలే ఉంటుంది.
కరెక్ట్.
ఎందుకు twenty four hours video call మాట్లాడతావు?
ఎందుకు? మాకు చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమిస్తా.
కథలో రాజకుమారి ప్రేమగా మారి పిలిచేరా ఇలా.
నా వైఫ్ను నేను ఎంతసేపు అయినా మాట్లాడతా, ఆమె చచ్చిపోయిన రోజు నేను చచ్చిపోతా అని అంటున్నాడు.
ఫస్ట్ నాకు పెద్ద అమ్మాయి, సెకండ్ మన Sana.
Hi hello guys, welcome back to our channel.
It's me crazy Sana, it's me crazy Sana.
Double so guys, ఈరోజు మన టీమ్ మెంబర్స్ ఎవరు లేరు అనమాట. సో ఈరోజు నేను మా ముఖ్యమైన పర్సన్స్ దగ్గరికి వచ్చా. అది ఎవరో కాదు, నేను మా ఇంటికి వచ్చిన మా తమ్ముడు బర్త్డే అని. సో అందరు అడుగుతున్నారు కదా, సనక్క హోమ్ టూర్ కావాలి, సనక్క వాళ్ళ ఫ్యామిలీని చూపియండి, వాళ్ళ అన్న ఒక్కడే తెలుసు, వాళ్ళ తమ్ముని చూపియండి అంటే. ఎందుకంటే ఈడు ఎందుకు తెలుసు అంటే ఈడు కొంచెం పిచ్చోడు అనమాట.
Close ఉంటాం.
చిల్లర లాల్ పనాలా
అందుకోసమే మెన్షన్ అందుకోసం మెన్షన్ బ్యాక్ చేస్తూ ఉంటా అంతే. సో ఈరోజు నేను కెమెరా ముంగట మా మమ్మీని, మా డాడీని, మా తమ్ముడిని, మా మామని చూపిస్తున్నా. సో వాళ్ళు ఏమంటారో తెలియదు, మనమైతే కెమెరా అయితే తీసుకొని వెళ్ళిపోదాం లోపలికి. మ్యాక్సిమం మా ఇంట్లో అయితే నచ్చదు వీడియోలు చేయడం, నేను చేయడం నచ్చుతుంది, ఈయన చేయడం నచ్చుతుంది, కానీ వాళ్ళు మాత్రం రాడు. ఇంతకుముందు నేను మా డాడీకి చెప్తే ఏమన్నాడు తెలుసా మా డాడీ, ఇప్పుడు వీడియో కొట్టుకొని ఒక టూ త్రీ మంత్స్ తర్వాత అప్లోడ్ చేసుకోసారా అంట. అంటే నేను ఇప్పుడు వీడియో కొట్టి పిచ్చిదానా చెప్పు
మా ఇంట్లో వాళ్ళు అట్లనే చేస్తారు భయ్య.
అంటే మీ ఇంట్లో వేరే మా ఇంట్లో వేరేనా?
చేసాం ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళు అట్లానే ఉంటారుగా.
అవురా మీ ఇంట్లో ఒకటే తప్పు మాట్లాడుతున్నావు.
అండ్ మరి నువ్వు మామీ అంటే ఎందుకు అంటున్నావు?
మనం అంటే లైట్ కానీ ఇంట్లో వాళ్ళు అట్లానే ఉంటారు.
సరే పోదావా గైస్, మనం అయితే ఈరోజు మన ఫ్యామిలీతో ముంగటికి వచ్చేసినాం. ఇవి మా mummy. Mummy hi.
hi hi చెప్పు.
Hi.
అడుగడుగున నడిపిన దీపమా, ఇరువురికే తెలిసిన స్నేహమా, మది మురిసే.
Fans.
Hi fine.
Daddy daddy
Actually మా డాడీకి అస్సలు హిందీ రాదు, సారీ తెలుగు రాదు.
తెలుగు రాదు, తెలుగు రాదు.
బట్ మాకు ఒక చికెన్ సెంటర్ ఉంది. మేమంతా ఉన్నోళ్ళం మేము కాదు, మేము చాలా అంటే మా మమ్మీ చాలా కష్టపడ్డది మా కోసం, మా డాడీ కూడా కష్టపడ్డాడు. కష్టపడి మమ్మల్ని ఇంత పైకి తీసుకొచ్చి నన్ను యూట్యూబ్లోకి పంపించింది. సరే నాకేం ఇష్టం ఉన్నా చేసుకో చేసుకో అనేది, కానీ ఎప్పుడు ఆపలేదు మా మమ్మీ ఇంతవరకు. సో మా డాడీకి తెలుగు రాదు, ఎవరైనా వచ్చి చికెన్ అడిగినా ఎంత ఇవ్వాలి ఎంత ఇవ్వాలి అని అంటాడు. ఒకసారి తెలుగులో మాట్లాడదాం. నీ పేరు చెప్పవా?
नाम बोलो जी.
नजीर अहमद.
क्या
बोला ना, नजीर अहमद.
నజీర్ అహ్మద్.
పప్పా అచ్చి దిఖ్ రही భాయ్, తెలుగు బాత్ కరో, మంచిగా ఉంది బోలా.
हाँ हाँ, अच्छे दिख रहे. हाँ, సూపర్. మంచిగా ఉందా? మం- మంచి పిల్ల ఉందా చెప్పు.
తిన్నావా?
ఆ, తినలేదా?
మీ కొడుకు బర్త్డేనా ఈరోజు?
ఆ, మా కొడుకు బర్త్డే ఉంది.
నా గురించి ఒక విషయం గొప్పగా చెప్పవా? అర్థమైందా?
లేదా?
मेरे बारे में एक बात अच्छे से बोलो
अच्छे से बोलता.
भाई. भाई तुम क्या करी वो बोलो.
मेरी बेटी अच्छी है.
अरे तुमला सिखा रहे क्या रे भाई, उनको बोल रहे बोलो पप्पा.
ఆ, మా పిల్ల మంచిగా ఉందా బస్.
మా పిల్ల మంచిగా ఉందా? మీ పిల్ల నీకు సేవలు చేస్తుందా?
ఆ, సరే. ఆ, చేస్తా.
డబ్బులు పంపిస్తుందా?
ఆ, లేదా?
అమ్మా అమ్మా మమ్మీ
నేను కూడా అదే చెప్తా.
అరే తూ బోల్ రే, నువ్వు చెప్పు. అవసరం ఉంటే నేను వస్తానా రారా?
వస్తుంది.
వస్తావు. ఓకే ఓకే. మా తమ్ముడు ఒకటి నా కోసం ఇచ్చాడు. మా డాడీ చూసావా? క్యా మా తమ్ముడు ఫ్రెండ్ రెహాన్ మాకు చిన్నప్పటి నుంచి పరిచయము.
మా తమ్ముడు మా తమ్ముడు ఫ్రెండ్.
యాక్చువల్లీ చిన్నప్పుడు వీడు ఏం చేసిండు తెలుసా? శివాజీ స్కూల్ ఒకటే రాయి తీసుకొని వీడు ఎత్తి వలగొట్టిండు అనమాట త్రీ టైమ్స్. ఒక రంజాన్ రోజు కూడా వలగొట్టిండు లాస్ట్ ఇయర్. మా డాడీ క్లాత్ తో దాపెట్టేసిండు, మా మమ్మీ కొడుతుంది అని చెప్పి. దోన ఇప్పుడు మళ్ళీ కూడా ఇద్దరు కలిసే ఉంటారు. చెప్పండి రా మీ దోస్తారు గురించి.
బోలో.
చిన్నప్పుడు ఫ్రెండ్, చిన్నప్పుడు ఫ్రెండ్ బోల్.
చిన్నప్పుడు వచ్చి ఫ్రెండ్ పాతిళ్ళు ఉన్నప్పుడు.
సరే కానీ ఇంట్లో మన ఫ్యామిలీలో ఎవరో ఒకరు మిస్ అయ్యారు, ఎవరాలు?
మా అక్క, పెద్దక్క.
మీ అక్క అంటే ఇష్టమా నీకు?
ఆ,
మరి నేనంటే
నువ్వు కూడా ఇష్టం.
ఎంత ఇష్టం?
మా అక్క చాలా ఇష్టం, పెద్ద అక్క
మస్తు ఇష్టం.
మస్తు ఇష్టమా?
చాలా ఇష్టం.
పెద్దక్క చాలా ఇష్టం నాకు.
పెద్దక్క చాలా ఇష్టమా?
ఆ, నేను మదర్సాలో చదువుకుంటున్నాడు చదువుకున్నాను.
నువ్వేం చదువుకుంటున్నావు ఇప్పుడు? మీ మమ్మీకి హెల్త్ బాగాలేదంట కదా,
బ్రెయిన్ ట్యూమర్ అయింది.
ఏడుస్తున్నావా మరి?
ఇప్పుడు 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 ఏడుస్తావే నువ్వు?
अरे अम्मी ठहरो. बात करो, बात करो, अरे अम्मी ठहरो जी.
బోలే.
बात करो, बात करो.
అమ్మీ.
सना अरे अम्मी जाओ जी, ठहरो. रखो जी बस. अरे ठहरो अम्मी.
యాక్చువల్లీ మా మమ్మీకి కొంచెం టెన్షన్ అవుతుంది, ఇంకా సిగ్గు పడుతుంది అనమాట.
అంతే.
ఎప్పుడు కెమెరా కూడా రాలేదు.
కెమెరా ముంగలంటే అట్లానే ఉంటుంది.
నేను చాలా బతిమలాడినా, ఎందుకంటే ఫ్యాన్స్ కోసం. మమ్మీ ఒక్కసారి రా మమ్మీ, ఒక్కసారి రా మమ్మీ అంటే ఒక టూ మినిట్స్ ఉండి యాక్టర్లకి వెళ్ళిపోయింది.
మార్నింగ్ నుంచి బతిలాడుతున్నాం.
అంతే, అందుకోసమే అనుకున్నా జూనియర్ ఆర్టిస్ట్ ఒక ఆంటీని తీసుకొచ్చి మమ్మీ లెక్క పెట్టుకుందామని.
సరే.
కానీ
సరే బోలే జీ.
డాడీని కూడా సరే సరే.
ఆ,
మీకు లవర్ ఉన్నాడా?
నాకు లవర్ లేదు.
లవర్ ఉంది, నేను చెప్తా లవర్ ఉంది బాయ్
లవర్ గివర్ ఏమవుతుంది నాకు.
లేదు లేదు.
బాయ్ ఫోటోలు ఉన్నా నా తన పంపిస్తాను నీకు, సరే పంపిస్తా.
లేదు లేదు మజాక్ చేస్తుండు. సో మా అన్న అంటే నాకు చాలా ఇష్టం, నాకు చాలా వరకు అయితే సపోర్ట్ చేసిండు.
పని చేస్తారేదా, ఏం చేస్తారేదా?
అంటే పనికి పోమంటే ఫోన్ ఇప్పిమంటే టార్చర్ చేస్తాడు.
పని పోతారు.
మీ కొడుకు పని చేయ.
నీకే गिरा होता तो हमारा फैमिली इतना जी
అరే యాక్చువల్లీ మాకు మాకు ముఖ్యమైన ఒక పర్సన్ ఉన్నాడు, బట్ ఆయన కెమెరా ముంగట రాలేడు.
ప్రాబ్లం అవుతా हमारे.
Why because కొంచెం వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇంట్లో. అయితే మా మమ్మీ దానికోసం వదులుతుంది అనమాట. ఇది ఎప్పుడు మా ఇంట్లో కామన్ ట్వంటీ ఫోర్ అవర్స్ వదులుడే ఉంటుంది. కానీ డాడీ మీ పెళ్ళం మంచిదా?
సరే, ఓకే ఓకే ఓకే.
ఎందుకు కాదు, నాకు ఒక డౌట్ వచ్చింది. తెలుగు అర్థమవుతుంది కదా, నువ్వు రోడ్ అవతలనే ఉంటావు, మమ్మీ రోడ్ ఇతరలే ఉంటుంది, ఎందుకు twenty four hours video call మాట్లాడతావు?
చెప్పు. ఓ కరెక్ట్. ఎందుకు? మాకు చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ చేస్తా.
కథలో రాజకుమారి ప్రేమగా మారి పిలిచేరా ఇలా.
ఎంత ఇష్టం ఉంది మీ పెళ్ళం? చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
గైస్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు చూసినా వీడియో కాల్ ఆనే ఉంటుంది. ఏమనంటే ఎందుకు డాడీ ఎంతసేపు మాట్లాడుతుంటే, నా నా వైఫ్ను నేను ఎంతసేపు అయినా మాట్లాడతా, ఆమె చచ్చిపోయిన రోజు నేను చచ్చిపోతా అని అంటున్నాడు. నిన్న ఎంత నవ్వినా తెలుసా వైపు? అంతేనా?
ఓకే.
మీ వైఫ్కి ఏమైనా అయితే నువ్వు తీసుకోగలవా డాడీ?
తీసుకెళ్తా వాళ్ళు.
తట్టుకోలేను బోలో, తట్టుకోలేను బోలో, తట్టుకోలేను బోలో.
బాధ తట్టుకోలేను డాడీ, బాధ తట్టుకోలేను,
బాధ తట్టుకోలేదు.
मैं क्या पूछ रही हूँ मालूम? तुम्हारी वाइफ को कुछ भी हो तो तुम क्या करते हो बोल के पूछ रही हूँ.
बर्दाश्त नहीं कर सकते।
वो क्या करते हैं, हम बर्दाश्त नहीं करते।
हाँ बर्दाश्त नहीं करते.
हाँ।
మా డాడీ ఏడుస్తుంటాడు గైస్. తుమ్ రో రహే नहीं, నువ్వు ఏడుస్తున్నావు కదా.
हाँ, बोल बोल. हाँ, ఓకే.
డాడీకి తెలుగు రాదు ఎంత. ఒకరోజు ఇది చాలా జోకు, ఎవరో రోడ్ మీద సంథింగ్ లంబడి విండి అని తీసుకుంటుంటే ఇంట్లోకి వచ్చి నువ్వు లంబడి నువ్వు లంబడి అని అంటున్నాడు. ఇది హైలైట్ జోకు. సరే ఇంకా చాలా ఎక్కువ అయిపోయింది. ఇటు ఏది
ఏం మాచిస్
అది?
ఇగో భయ్యా
इसको नहीं जलाते.
సో కెమెరామ్యాన్ పెట్టుకుని ఆయన లైటర్ తీస్తున్నాడు జోబులోకి వెళ్ళి, ఆయన సిగరెట్ తాగుతాడేమో మరి.
కేక్ కట్
నేను తాగాను, నేను వేరే వాళ్ళు తాగుతాను, నేను చెప్తున్నా బండ్లకి తీసి.
లెటర్ కూడా కాదు, పుల్ల డబ్బు పెట్టుకోను.
అది కూడా ఎట్లా అంటే కేక్ అంటే నీకు వస్తుంది కాబట్టి.
మా డాడ్ అంటే నాకు చాలా ఇష్టం గాయస్, నాకు చాలా సపోర్ట్ చేసిండు.
నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు.
జా అమ్మే ఠారా జా అమ్మే.
Happy birthday
Happy birthday to you, happy birthday to you Abdul, happy birthday to you.
dear, happy birthday to you.
हाँ बेटे आ रहा हूँ।
आ जाओ अंदर आओ बोलो.
దా అప్పప్ప పకడో
बोल, पकड़ते पकड़ते पकड़ते.
सना के मुझे जा रहा हमारा मेकअप जाता
పకడో.
सना सना का मेकअप जाता, सना का मेकअप जाता.
फिर।
हाँ, बस रे बस.
ఏ చేయి, నేను నా న్యాచురల్ ఫేస్.
बस छोड़.
ओ सर.
Brother okay madam sister
खिलाओ
नहीं बस रे,
పైన పక్కన
అది रारे भाई फलो रात आता कर
अब कौन किसको खिलाते पहले बोल।
నసీర్ కరెక్ట్ పక్కన.
कैमरा
ऐसा लगा ले,
మామ
मैं खाता नहीं रे
इधर हटो जी, इधर
కెమెరా
ऐसा नहीं मुंह,
हटो ना।
ఖాళీ లైట్
हाँ बस मुंह करने लगा। हाँ
किसको बोली तू वंशी?
ఏ నక్కు
इधर वो
नहीं डालना जी बार बार।
ఇట్లుంటది మా ఇంట్లో ట్వంటీ ఫోర్ అవర్స్.
మమ్మీ
అమ్మి అమ్మి
మా అందరా కోనే బులాओ.
हाँ आ रहा अच्छा भाई रेहान अंदर
మా డాడీ ఏమంటున్నాడు తెలుసా, తినిపియద్దు జస్ట్ నోట్లో పెట్టాలి, రెండు రోజులకు వస్తుంది అని అంటున్నాడు.
बस हाँ ओके राइट
उन्हें उन्हें खिलाते को नहीं निकाल दी.
సో నాకు మా మమ్మీ అంటే చాలా ఇష్టం అనమాట.
हाँ खिला वीडियो के बाद आता
నా గురించి గొప్ప చెప్పా ఎప్పుడు చెప్పా మమ్మీ,
నేను చెప్తాను చెప్తాను.
భయం అవుతుంది, భయం అవుతుంది.
భయం నాకు ఫస్ట్ కెమెరా ముందర వచ్చాను, భయం
చెప్పు మరి నా గురించి.
हो गया, मैं जाता
అవుతుంది.
ఏం కాదు, భయం అయితే అంత అంతే లైట్
हो गया।
నా నలుగురు నా నలుగురు పిల్లని ఫ్రీడమ్ ఇచ్చాను.
అది.
నేను వాళ్ళని ఫ్రీడమ్గా అంద అంతా చేసుకోమన్నాను. సంథింగ్
అంటే ఇప్పుడు నువ్వు గుర్తు తెచ్చుకొని ఏమన్నా ఆర్టిస్ట్ వాళ్ళు.
అంటే నాకు హెల్త్ బాగాలేదు కదా, అందుకోసం కొద్దిగా ఆలోచిస్తున్నాను అంతే.
సో మా మమ్మీకి నిజంగానే హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళి వస్తున్నాం అనమాట.
वैसा नहीं
మా మమ్మీ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎన్ని తప్పులు చేసినా సరే మా మమ్మీ నాకు చెప్పి మ్యాక్సిమం వన్ ఇయర్లా నాతో మా మమ్మీ నైన్ మంత్స్ మాట్లాడలేదు.
యాక్చువల్గా ఫస్ట్ మా అమ్మాయి పెద్ద అమ్మాయి, ఫస్ట్ నాకు పెద్ద అమ్మాయి, సెకండ్ మన సనా. నా పెద్ద అమ్మాయి చాలా ఇష్టం, అందరు చాలా ఇష్టం. మా పిల్లలు ఎవరు తప్పు చేయలేదు, ఇంకొకరికి తప్పు చేయరు.
అది మొత్తం టాపిక్ గలీలో అయినందుకు బాధ వేస్తుంది మమ్మీకి అంతే.
అంటే ఈ ఊర్లో ఉన్న వాళ్ళు ఊర్లోనే ఉండాలి, కానీ మా ఇంట్లో జరిగేటి పక్కన ఇంట్లో వాళ్ళ దగ్గర ఎందుకు పోయి మాట్లాడతారో నాకు అర్థం కాదు. మళ్ళీ నేనేం చేసినా వాళ్ళకి ఏమవుతుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అర్థం కాదు గైస్. సో మనం ఇదంతా వీడియోలో మాట్లాడి కూడా ఈ చిల్లరలో గురించి వేస్ట్. మా మా తమ్ముడు ఏడుస్తున్నాడు, క్యావే అబ్దుల్.
ఇంకా చాలా.
అరే బర్త్డే బాయ్ నువ్వు ఏడిస్తే ఎట్లా ఇట్లా?
ए तू नको असरे भाई अब्दुल,
అరే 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 ఫోన్ ఫోన్
दिमाग खराब।
अरे उसको नको असर
సో వీళ్ళందరూ ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వస్తుంది గైస్.
अरे मोठे
నిజంగానే నేను షూట్స్ అని అవని ఇంటికి రాను, ఒక టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి వస్తా, ఇట్లా వెళ్ళిపోతా. సో మా మమ్మీ చాలా బాధపడుతుంది, కానీ ఇక నుంచి
ఆఫ్ కర్నా.
పిల్లలు
అట్లా ఉండండు, చాలా మంచిగా ఉంటా గైస్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe.
పిల్లలు ఎప్పుడు పిల్లలు ఇంటికి వస్తారు కదా.
Subscribe
Love you
Bye bye
చేసుకోండి.
all, bye.
Bye.
bye bye.
నాకు కొరో రే అబ్దుల్, my who ray Abdul
खड़ा करना
जाना से छोटा ले मैं
తేకు
ये खड़ा करना.
जाता खराब है।
నాకు కొరో.
Off off off.